ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు. నెల్లూరు సీతారామపురం మండలం యాదవ వీధిలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవోపేతంగా చేశారు. ప్రత్యేక అలంకరణతో శ్రీకృష్ణ భగవానుని పురవీధులలో ఊరేగింపు చేశారు. ప్రత్యేకంగా కోలాటము, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ Z P chairman Chenchalababu Yadav, K Gopalakrishna, S Ravindrababu, Yadava వీధి యూత్ మరియు పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెంచలబాబు యాదవ్ మాట్లాడుతూ.
నాకు సీతారాంపురం గ్రామం అంటే, సీతారాంపురం గ్రామం యూత్ అన్నా, యాదవ్ యూత్ అన్నా నాకు చాలా మమకారం. వాళ్ళు ఎప్పుడు నన్ను ఆహ్వానించినా కూడా వర్షం కానీ ఎండ కానీ ఇంకేదైనా కానీ రావాలని చెప్పి నేను ఇక్కడ రావడం జరుగుతుంది. ఉదయం నుంచి నెల్లూరులో పలు శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాలు ఉన్నా, ఈరోజు సాయంకాలం మళ్ళా ఇందుకూరుపేట మండలం పున్నూరులో ఉన్నా, ముందు సీతారాంపురం పోయి నెల్లూరు నుంచి నూట ఇరవై కిలోమీటర్ నూట ఇరవై కిలోమీటర్లు పోతావా అని అడిగారు. కానీ నేను నూట ఇరవై కాదు నూట ముప్పై పోయి వస్తానని చెప్పాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించారు. ముఖ్యంగా మన పెద్దలు గోపాలకృష్ణ యాదవ్ గారు, ఆయన కూడా చెన్నై నుంచి రావడం, అలాగే మన దత్తులూరి మాజీ ఎంపీ నాకు సోదర సమానులు రవీంద్రబాబు యాదవ్ గారు, ముఖ్యంగా ఈ కార్యనిర్వాహకులైనటువంటి మధు గారికి, నాగేశ్వరరావు గారికి, సురేష్ గారికి, కాశీ గారికి, మా మండల కన్వీనర్ ప్రభాకర్ రాజు గారికి, పెద్ద ఆయన నాగయ్య గారికి, నాగలక్ష్మి గారికి, మహిళలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు అని తేడా లేకుండా అందరూ కూడా వచ్చి మాకు ఘనస్వాగతం పలికి ఈ శ్రీకృష్ణాష్టమికి ఆహ్వానించడం చాలా ఆనందంగా ఉంది.
సురేష్, కాశీ.
ముఖ్యంగా నేను తెలియజేసుకుంటున్న మన సీతారాంపురం యాదవ్ యూత్ వాళ్ళకి, మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేసే దాంట్లో చాలా ముందున్నారు. అలాగే మీరు సమాజానికి ఉపయోగపడే పనులు కూడా మీరు చేయాలని, ముఖ్యంగా ఈ సీతారాంపురం చాలా వెనుకబడిన గ్రామం, మహిళలందరూ కూడా చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి అందరం కూడా మనం రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ మన వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళిన రోజే మనం ఒక మంచి సమాజంలో నిర్మిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన గోపాలకృష్ణ మన ప్రాంతంలో జన్మించి చెన్నైలో ఒక పారిశ్రామికవేత్తగా ఆయన ఉన్నారంటే మనందరూ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటున్నా. అంటే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే దానికి అన్న ఒక చక్కటి నిదర్శనం, ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటున్నా.